అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ఈరోజు అధోని, వరంగల్, ఖమ్మం మార్కెట్ల యొక్క సమాచారం ఇందులో తెలియజేస్తాను చూడండి. అంటే నేను చెప్పే ప్రైస్ ముందు రోజు ప్రైస్ అయితే ఉంటాయి, మీరైతే గమనించవచ్చు. సో దయచేసి కన్ఫ్యూజ్ అవ్వద్దండి. సో నేనైతే క్లారిటీ ఇస్తాను, మీరు మాత్రం కన్ఫ్యూజ్ అవ్వద్దండి. సో ప్రస్తుతానికి అంటే మనకందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ముందుగా అధోని మార్కెటే మాట్లాడుకుందాము. సో మీకు ఏమైనా ఇందులో డౌట్ ఉంటే దయచేసి మళ్ళీ చెప్తాను, నెంబర్లు ఉన్నాయని మాత్రం కాల్ చేయొద్దండి. ఈ నెంబర్లు మెన్షన్ చేయడానికి పెద్ద రీజన్ ఏమంటే, సో మన దగ్గర వచ్చేసి గ్రోత్ ప్రమోటర్స్ అయితే ఒక 4-5 అయితే ఉన్నాయి. గ్రోత్ ప్రమోటర్స్ అంటే తక్కువ రేట్లో జస్ట్ 380 రూపాయలు మాత్రమే. దీనికి సంబంధించి మాత్రమే నేనైతే ఆ నెంబర్స్ అయితే మెన్షన్ చేశాను, మీరైతే కన్ఫ్యూజ్ అవుతుంది. ముందుగా అదోనే మాట్లాడుకుందాం. అదోని మార్కెట్ అయితే మనకి అత్యధిక ధర వచ్చేసి అంటే గరిష్టంగా 8,600 రూపాయలుగా ధర అయితే వెళ్ళిందని చెప్పొచ్చు. కనిష్టంగా వచ్చేసి 4,080 రూపాయలుగా కనిష్టంగా ధర అయితే వెళ్ళిందని చెప్పొచ్చు. మధ్యస్థంగా ఏదైతే యావరేజ్గా రేట్లు ఉన్నాయి కదా, 8,020 రూపాయలుగా యావరేజ్గా ధర అయితే పలికింది. ఇది ఈరోజు అంటే నిన్న అదోని మార్కెట్ యొక్క సమాచారం. ఒకటి గుర్తుపెట్టుకోండి, మార్కెట్ అయితే ఎక్కడ స్లో అయితే అనిపించలేదు, మార్కెట్లు చాలా వరకు ఫాస్ట్గా నడిచాయని చెప్పొచ్చు. ఏదైతే అదోని కానివ్వండి, వరంగల్ కానివ్వండి, ఖమ్మం మార్కెట్ కానీ వెల్లంపాట్లు చాలా వరకు ఫాస్ట్గానే నడిచాయని చెప్పొచ్చు. ఇంకా అలాగే వరంగల్ విషయం మాట్లాడుకుంటే వరంగల్ మార్కెట్లో అత్యధికంగా ఈరోజు గరిష్టంగా 8,026 రూపాయలుగా గరిష్టంగా ధర అయితే ఉందని చెప్పొచ్చు. ఇంకా మధ్యస్థంగా వచ్చేసి 7,503 రూపాయలుగా మధ్య 3 రూపాయలుగా ధర అయితే ఉందని చెప్పొచ్చు. ఇంకా మినిమం ఏదైతే కనిష్టంగా వచ్చేసి 4,786 రూపాయలుగా మనకి వరంగల్ వ్యవసాయ మార్కెట్లో ధరలు అయితే వెళ్ళాయని చెప్పొచ్చు. ఇది వరంగల్ మార్కెట్ యొక్క సమాచారం. ఇంకా అలాగే ఖమ్మం విషయం మాట్లాడుకుంటే ఖమ్మం మార్కెట్ కూడా చాలా వరకు ఫాస్ట్గానే జరుగుతుంది. మార్కెట్ వచ్చేసి ఎక్కడ అంత స్లో అయితే అనిపించలేదు. ఇంకా ఖమ్మం విషయం మాట్లాడుకున్నట్టయితే ఖమ్మం మార్కెట్లో గరిష్టంగా 8,000 రూపాయలు, ఎగ్జాక్ట్గా 8,000 రూపాయలు అయితే నేనైతే ధర అయితే వెళ్ళిందని చెప్పొచ్చు. ఇంకా అలాగే కనిష్టంగా వచ్చేసి యావరేజ్గా తీసుకున్న మనకి 7,149 రూపాయలుగా మనకి యావరేజ్గా ధర అయితే వెళ్ళిందని చెప్పొచ్చు. ఇంకా మినిమం రేట్ వచ్చేసి మనకి ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో వచ్చేసి 6,000 రూపాయలుగా కనిష్టంగా ధరలు అయితే వెళ్ళాయని చెప్పొచ్చు. మార్కెట్ అయితే స్టేబుల్గానే ఉందని చెప్పొచ్చు, ఎక్కడ అంత స్లో అయితే లేదు. మార్కెట్లో చాలా వరకు ఫాస్ట్గా నడుస్తాయని చెప్పొచ్చు. ఇది ఓవరాల్గా ఖమ్మం, వరంగల్ అలాగే ఆదోని మార్కెట్ల యొక్క ప్రస్తుతానికి ఉన్న సమాచారం. సో ఈ తర్వాత ఏమన్నా అంటే ఈ రోజు ఏ విధంగా ఉంటుందో చూడాలి. ప్రస్తుతానికైతే మాత్రం అప్డేట్ అయితే ఇది. చూద్దాం మరి ఈ రోజు రేట్లు ఎట్లుంటో చూడాలి.